శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానం హయగ్రీవం పాస్మహే. మనం లలితా సహస్ర పూర్వపీఠికకి మనం నిన్నటి నుంచి అర్థం చెప్పుకోవడం మొదలుపెట్టి రెండు శ్లోకాలు చెప్పుకున్నాం. మళ్ళీ ఒక్కసారి మొదటి నుంచి ఆ శ్లోకాలను చదివి ముందుకు పెడదాం. అశ్వానన మహాబుద్ధే సర్వశాస్త్ర విశారద కథితం లలితాదేవ్య చరితం పరమాద్భుతం. అశ్వానన ఓ హయగ్రీవ మహానుభావ, మహాబుద్ధే, అగస్త్యుడు అడుగుతున్నాడని కదా మనం చెప్పుకుంటున్నాం. అలాగా చక్కగా మహాబుద్ధిమంతుడు, సర్వశాస్త్ర విశారద, అన్ని శాస్త్రంలో చక్కగా తెలుసున్నవాడివి, కథితం లలితాదేవ్యా చరితం. లలితాదేవ్యా చరితం అంటే లలితాదేవి యొక్క చరితం అది ఎలాంటిదంటే పరమాద్భుతం. పరమాద్భుతం అంటే చాలా అద్భుతమైనది. కథితం మీరు నాకు చెప్పారు అని అగస్త్యుడు చెప్పాడనమాట. అడు ఆయనకి చెప్తున్నాడు హయగ్రీవుడు. చెప్ చెప్పాడు ఇవన్నీనని మళ్ళీ అగస్త్యుడు ఆయనకి తిరిగి చెప్తున్నట్టు ఇక్కడి నుంచి ప్రారంభమైందని చెప్పుకున్నాం. అలాగే మనం హయగ్రీవ అవతారం, హయగ్రీవ రాక్షసుడి గురించి ఆ అవతారంలోనే హయగ్రీవుడిని చంపడం కోసం ఒక కథ ఉందని చెప్పుకున్నాం. అలాగే అగస్త్యుడు కూడా తక్కువ వాడు కాదు, పర్వతాన్ని స్తంభింప చేశాడు. అదేమో కాశీఖండంలో ఉంటుంది ఆ కథ కనుక చెప్పాం. కాబట్టి మనకి ఈ శ్లోకంలో ఏమర్థమైంది? అగస్త్యుడు అడుగుతున్నాడు, గొప్ప ఓ హయగ్రీవ, గొప్ప బుద్ధిమంతుడా, సర్వశాస్త్ర విశారద, ఆ లలితాదేవి చరితం ఆ పరిమ అద్భుతమైన దాన్ని కథితం నువ్వు నాకు చెప్పావు, మీరు చెప్ చెప్పారు నాకు అని ఈ శ్లోకంలో అర్థం అని చెప్పి చెప్పుకున్నాం. రెండో దాంట్లో పూర్వం ప్రాదుర్భవో మాతుస్తత పట్టాభిషేచనం భండాసుర వధశ్చైవ విస్తరేణ త్వయోదిత. ఇప్పుడు రెండో దాంట్లో పూర్వం అంటే పూర్వకాలంలో మీరు ప్రాదుర్భవో మాతు అంటే అమ్మ యొక్క ఆవిర్భావం, అమ్మ ఎలాగ వచ్చిందో, ఎలా ఉద్భవించిందో, ఎక్కడి నుంచి వచ్చిందో, ఎందుకు వచ్చిందో, తథా అలాగే పట్టాభిషేచనం, ఆవిడకి పట్టాభిషేకం ఎలా జరిగిందో, ఆ తర్వాత అమ్మవారు భండాసుర వధశ్చైవ భండాసురుని ఎలా వధించిందో, ఆ భండాసురుణ్ణి ఎలా వధించో విస్తరేణ చాలా విస్తారంగా చక్కగా వివరంగా నాకు త్వయా మీ చేత ఉదిత నాకు చెప్పబడింది అని ఈ శ్లోకంలో చెప్తున్నారనమాట. ఆ హయగ్రీవుడితోటి మీరు పూర్వం అమ్మ ఎలాగ ఆవిర్భవించిందో, ఆవిడకి పట్టాభిషేకం జరగడం, ఆ తర్వాత ఆవిడ ఆ భండాసురుణ్ణి వధించడం, భండాసుర వధశ్చైవ అంటే భండాసురుని వధించడం విస్తరేణ చాలా వివరంగా త్వయా మీ చేత ఉదిత చెప్పబడింది అని అడిగిన తర్వాత మూడో శ్లోకం ఈవేళ మనం చెప్పుకుందాం. కొంచెం ఈ రోజున కొంచెం ఎక్కువగానే శ్లోకాలు చెప్పేసుకుందాం, ఎందుకంటే తర్వాత మీరు పారాయణ చేసుకుందుకు ఇవి అస్తమాటు చదవాల్సిన అవసరం ఉండదు. ఎప్పుడైనా ఒకసారి చదివి తర్వాత మళ్ళీ మీరు లలితా సహస్రనామాలని చక్కగా చదువుకోవచ్చు, తప్పేం లేదు. కాబట్టి మాత్రం దీనికి అర్థం తెలుసుకోవడం మనకు చాలా ముఖ్యం. చాలా ఎన్నో ముఖ్యమైన విషయాలు ఎలా వచ్చిందో ఈ లలితా సహస్రం గురించి మొట్టమొదటి ఈ పూర్వపీఠికలోనే తెలుస్తాయి కనుక దీని గురించి మనం కొంచెం ఎక్కువగానే చెప్పుకుని తర్వాత దీన్ని ప్రతిరోజు మాత్రం మనం చదువుకోక్కర్లేదు, లలితా సహస్రనామాలు మాత్రం మనం చదువుకుంటే సరిపోతుంది కనుక కొంచెం ఈవేళ కొంచెం నాలుగు శ్లోకాలు ఎక్కువగానే చెప్తాను కొంచెం సమయాన్ని బట్టి. వర్ణితం శ్రీపురంచాపి మహావిభవ విస్తరం శ్రీమత్ పంచదశాక్షర్యా మహిమ వర్ణితస్తథ. వర్ణితం శ్రీపురంచాపి మహావిభవ విస్తరం శ్రీమత్ పంచదశాక్షర్యా మహిమ వర్ణితస్తథ. ఏం చెప్తున్నారు మీరు? ఆ ల ఆ శ్రీపురం వర్ణితం, శ్రీపురం అంటే అమ్మవారి యొక్క పురంని శ్రీపురం అంటారు. ఆ శ్రీపురాన్ని కూడా చక్కగా మహావిభవ విస్తరం, దాని వైభవాన్ని కూడా విస్తారంగా నాకు చాలా వివరంగా అర్థమయ్యేలాగా నాకు మీరు చెప్పారు. శ్రీమత్ చాలా గొప్పదైనటువంటి పంచదశాక్షర్య, పంచదశ ఎప్పుడు కూడా సంస్కృతంలో ఇలాగనే ఉంటుంది, ఎందుకంటే ముందు పంచ అంటే ఐదు, తర్వాత దశ పది, పది ఐదు కలిపితే పదిహేను, అది పదిహేను అక్షరాల మంత్రం అమ్మవారిది, పంచదశాక్షరి అంటారు దాన్ని. అదే ఇక్కడ చెప్తున్నారన్నమాట. శ్రీమత్ పంచదశాక్షర్య మహిమ, ఆ యొక్క అమ్మవారి యొక్క మంత్ర మహిమ. నా ఆ ఇక్కడ ముందంతా నామాల తర్వాత చెప్తారు, మంత్రం కూడా ఉంది, ఆ మంత్ర మహిమ కూడా వర్ణితస్తద, చక్కగా అదంతా కూడా వర్ణించి దాని యొక్క మహిమ ఎంత గొప్పదో కూడా ఆయన మీరు చెప్పారని అడుగుతున్నారనమాట. అది వర్ణితం శ్రీపురంచాపి మహా విభవ విస్తరం శ్రీమత్ పంచ దశాక్షర్య మహిమ వర్ణితస్తత. చక్కగా ఆ శ్రీపురం గురించి, తర్వాత ఆ వై అక్కడ వైభవం గురించి చక్కగా వివరంగా చెప్పారు. అలాగే చాలా శ్రీమత్ అంటే చాలా గొప్పదైనటువంటి పంచాక్షర్య మహిమ అంటే ఆ పంచాక్షరి మహిమను కూడా వర్ణితస్తత చక్కగా వర్ణించి మీరు నాకు వివరంగా చెప్పారు అని ఈ ఈ ఈ శ్లోకంలో చక్కగా చెప్తున్నారన్నమాట. అదేంటి శ్రీపురం అంటేను, శ్రీపురం ఎలాగ ఉంటుందంటే అది ఆ అనంతకోటి బ్రహ్మాండాలకు పైన ఊర్ధ్వభాగంలో ఉందని చెప్తూ ఉంటారు. ఇరవై ఐదు ప్రాకారాలతో ఉంటుందని చెప్తారు. అది శ్రీపురం అంటే. ఏంటి ఒకటి ఆ శ్రీపురం ఆ మేరు పర్వత శిఖరం అందు కూడా ఉంది అది అని కూడా చెప్తూ ఉంటారు. ఈ దూర్వాసుడు ఆ లలిత స్తవరత్నాల్లో రత్నం అనే దాంట్లో దీన్ని చక్కగా వివరించాడని కూడా చెప్తూ ఉంటారనమాట. కాబట్టి అలాగే ఆ బీజాక్షరాలతో ఉంటుందన్నమాట శ్రీబీజం అని చెప్తాం. ఆ పంచాక్షరి మంత్ర మహిమ కూడా చక్కగా పద పదిహేను అక్షరాలని చెప్పాను ఇప్పుడు. అది మనం మంత్రం మంత్రోపదేశం చేసుకుని చదివే వాళ్ళ అలాంటి వాళ్ళకందరికీ తెలుస్తుంది. దాని మహిమ కూడా చాలా గొప్పదని ఈ మనకి శ్లోకం ద్వారా అర్థమవుతుందన్నమాట. అదే అదే మనం చెప్తాం బీజాక్షరాలతో కూడిన పంచ పంచదశాక్షరి మంత్రం అని చెప్తూ ఉంటాం అన్నమాట దాన్ని. కాబట్టి మనకి దీన్ని దీన్ని ఆ రెండు కూడా ఇందులో మనకి వివరంగా చెప్పారు. తర్వాత షోఢాన్యాసాదయో న్యాస న్యాసఖండే సమీరతా అంతర్యాగక్రమశ్చైవ బహిర్యాగ క్రమస్తథ మహాయాగ క్రమశ్చైవ పూజాఖండే ప్రకీర్తితః. ఇక్కడ ఇక్కడ షోడ షోడాన్యాసాదయో షోడశాక్షరాలు న్యాసం చేస్తూ ఉంటాం. అంగన్యాస కరన్యాసాలను మనం చెప్పుకుంటూ ఉంటాము. ప్రతి దానికి ముందు అంగన్యాస కరన్యాసాలు చేస్తూ ఉంటాం మనం. అలా చేసినప్పుడు ఫలితం వస్తుంది మనకి. కవచం చదువుతూ ఉంటాం, అవన్నీ కూడా మనకి రక్షణ కల్పిస్తాయి కనుక ముందు అవన్నీ చదివి మనం కూడా అదొక ఆ పరమాత్మ స్వరూపంగా మారి పరమేశ్వరి స్వరూపంగా మారి ఆ న్యాసాల వల్ల అప్పుడు మనం పారాయణ చేయడం చదవడం చేస్తూ ఉంటాం. అదే న్యాసాలకి అర్థం అని చెప్పి మనం విష్ణు సహస్రం చెప్పుకున్నప్పుడు కూడా చెప్పాం. ఇక్కడ కూడా అలాగే ఏం చెప్తున్నారు, షోడా న్యాసాదయో న్యాస, న్యాసాల గురించి అదొక అదొక వివరంగా ఒక ఖండమే ఉందిట. న్యాసఖండే సమీరిత, ఆ న్యాసఖండంలో చక్కగా మీరు నాకు వివరించి చెప్పారు. న్యాసాలు కూడా ఎన్ని ఉన్నాయట, ఆరు రకాల న్యాసాలు ఉన్నాయని చెప్పారు ఇక్కడ. గణేశ న్యాస అంట, గ్రహన్యాస అంట, నక్షత్ర న్యాస అంట, యోగిని న్యాస అంట, రాశి న్యాస అంట, పీఠ న్యాస అంట. అలాగా ఆరు న్యాసాలు ఉన్నాయని చెప్తారు. ఇలాగా మనకి షోడాన్యాసాదయో న్యాస న్యాసఖండే సమేరిత. షోడాన్యాస అన్నారు ఇక్కడ. షోడాన్యాస అంటే అలాగ అవి కూడా షో భూషన్యాసం అని, మాలిని న్యాసం అని, చక్రన్యాసం అని ఇలాగ ఎన్నో ఉన్నాయి. అనేక విధాలైన న్యాసాలు ఉన్నాయని మనకు దీన్ని బట్టి అర్థమవుతుంది. కొన్ని మనం ఇప్పుడు చెప్పుకున్నాం. అదంతా కూడా న్యాసఖండం అని చెప్పి లలితా న్యాసఖండం అనేదాన్ని నాకు న్యాసఖండే సమీరిత అంటే ఆ న్యాసఖండంలో చక్కగా వివరంగా చెప్పారు అని చెప్పేసి అగస్త్యుడు హయగ్రీవుడితో అన్నారనమాట. తర్వాత అంతర్యాగ క్రమశ్చైవ బహిర్యాగ క్రమస్తథ. అంతర్యాగం, అంతర్యాగం అంటే ఏమిటి? మనం ఏం మనం లలితా సహస్రనామాలో మనం అనుకుంటామే, మూలాధారం దగ్గర నుంచి కుండల కులం అని చెప్పుకుంటాం, కుండలిని విద్య అని చెప్తూ ఉంటాం కదా. ఆ యో యోగులు అలా చేస్తారు అక్కడ అని దాన్ని అంతర్యాగం అంటారు. అంటే మనం అంతర్ లోపల ఆ రకంగా యోగం చేత పూజ చేసుకోవడం, అదే మానసికంగా అదనమాట. దాన్ని అంతర్యాగం అని అని చెప్తారని చెప్తారు. కాబట్టి లోపల సంచరిస్తోంది ఆ తేజస్సు, మనకు బిసతంతు తనేసి అని చెప్పటి కూడా అందరూ చెప్తూ ఉంటాం కదా, తర్వాత మనం అవన్నీ చెప్పుకుందాం. అలాగా ఆ దేవతకి మానస పూజ చేయడమే అంతర్యాగం అని చెప్పుకుంటున్నాం. ఇంకా బహిర్యాగం అంటే బయట విగ్రహం పెట్టుకోవడం, లేకపోతే యంత్రం పెట్టుకోవడం, దానికి కావాల్సిన సామాన్లు, ఆ పాత్రలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఎలా చేయాలో దాన్ని బహిర్యాగం అని. అది ఇక్కడ ఏం చెప్పారు ఈ ఈ లైన్లో, ఈ శ్లోకంలో మొదటి లైన్లో అంతర్యాగ క్రమశ్చైవ బహిర్యాగ క్రమ క్రమం విధానం తదా అలాగే మహాయాగ క్రమశ్చైవ, ఇంకా ఈ రెండు కాకుండా మహాయాగం, అంతర్యాగం బహిర్యాగం కదా మహాయాగం. ఆ మహాయాగం చేసే విధానం కూడా పూజాఖండే, పూజాఖండంలో అంటే ఆ లలితా పరమేశ్వరుడు పూజ చేసే విధానం అంతా కూడా ఆ లలితాఖండం పూజాఖండం, ఆ లలితా పరమేశ్వరి యొక్క పూజాఖండంలో ప్రకీర్తిచ మీ చేత చక్కగా కీర్తింపబడింది, నీకు చెప్పబడింది అని చెప్పి దీనికి అర్థం చెప్పాను చెప్పారనమాట. కాబట్టి ఇంకోసారి శ్లోకం చదువుతున్నాను చూడండి. షోడాన్యాసాదయో న్యాస న్యాసఖండే సమీరితా అంతర్యాగ క్రమశ్చైవ బహిర్యాగ క్రమస్తథా మహాయాగ క్రమశ్చైవ పూజాఖండే ప్రకీర్తితః. పుర పునశ్చరణ చేస్తారు మళ్ళీ అది పురశ్చరణ ఖండేతు జపలక్షణమీరితం హోమఖండే త్వయా ప్రోక్తో హోమ ద్రవ్య విధిక్రమ. ఇక్కడ పునశ్చరణ ఎలా చేయాలో ఒక్కొక్కటిని, ఆ జపం ఎలా చేయాలో, దాన్ని చక్కగా హోమం ఎలా చేయాలో అవన్నీ కూడా ఒక్కొక్క ఖండాలంటే భాగాలు. ఇక్కడ ఆ పునశ్చరణ ఖండంలో జపలక్షణమీరితం హోమఖండే త్వయా మీ చేత ప్రోక్తో చెప్పబడింది. అలాగే హోమ ద్రవ్య విధి క్రమ క్రమ అంటే ఆ హోమాన్ని చేయడానికి ఏమేం కావాలో ఆ విధి విధానాలు ఏమిటో అవన్నీ కూడా త్వయా మీ చేత ప్రోక్తో నాకు చెప్పబడ్డాయని చెప్పేసి అగస్త్యుల వారే దీన్ని కూడా చెప్తున్నారనమాట. కాబట్టి ఈ ఈ పురశ్చరణం అంటే ఆ మంత్రదీక్ష పొందిన తర్వాత ఆ మంత్రోపాసన చేయడం, ఆ విధి విధానాలు అవన్నీ కూడా అనమాట. దాంట్లో చాలా ఉంటాయి, అవన్నీ కూడా చెప్పారని చెప్పడమే ఈ పురశ్చరణ ఖండం, అదొక ఖండం అని చెప్పారు. తూ అంటే కూడా అని. మళ్ళీ జపలక్షణమీరితం అంటే జపం ఎలా చేయాలో ఆ లక్షణాలు ఏమిటో దానివల్ల ఎలాగా దా విధి విధానాలు ఏమిటో చెప్పారు. హోమఖండే హోమఖండంలో త్వయా మీ చేత ప్రోక్తో చెప్పబడింది హోమ ద్రవ్య విధి క్రమ అంటే హోమం ఎలా చేయాలో దానికి ఏమేమి ద్రవ్యాలు కావాలో ఆ విధి విధానం ఏమిటో కూడా మీరు చక్కగా చెప్పారని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇక్కడ మరొకసారి శ్లోకం. పురశ్చరణఖండేతు జపలక్షణమీరితం హోమఖండే త్వయా ప్రోక్తో హోమద్రవ్య విధి క్రమ. తర్వాత చక్ చక్రరాజస్య విద్యాయాః శ్రీదేవ్యా దేశికాత్మనో రహస్యఖండే తాదాత్మ్యం పరస్పరముదీరితం స్తోత్రఖండే బహువిధాః స్తుతయః ప్రకీర్తితాః. ఇప్పుడు చక్రరాజస్య శ్రీచక్రం విద్యాయ అంటే చక్రం శ్రీదేవి శ్రీ అమ్మవారి యొక్క శ్రీ విద్య అంటూ ఉంటాం కదా, అలాగనమాట. ఈ చక్రానికి సంబంధించింది అందులో బిందువు, అదా అక్కడి నుంచి నవ నవవర్ణలు ఉంటాయి, ఆ నవచక్రాలు, అదంతా కూడా పంచదశి విద్యను ఇందాక చెప్పుకున్నాం కదా, అవన్నీ కూడా చక్కగా గురువు ద్వారా మనం తెలుసుకోవాలి. కొంచెం ఏదో నాకు తెలిసినంత మటుకు చెప్తున్నాను నేను. ఆ దేవి త్రిపుర సుందరికి అన్ అది ఎలా చెయ్యాలో అవన్నీ కూడా ఎక్కడ చెప్పారని చెప్తున్నాడు? చక్రరాజస్య విద్యాయ శ్రీదేవ్యా దేశికాత్మనో అంటే అందులో ఉండే అవన్నీ కూడా వి వివరంగా అన్నిటికన్నా ఆ శ్రీచక్రం ఇంకొంచెం వివరణ అనమాట. అది ఎలా చేయాలో ఏమిటో కూడా రహస్యఖండే తాదాత్మ్యం, రహస్యఖండం అది చక్కగా రహస్యమైన ఖండం, అమ్మవారి గురించి ఉన్న రహస్యాలన్నీ అందులో ఉన్నాయట. అవన్నీ కూడా వివరంగా చెప్పారట ఆయన. ఆ అమ్మవారితోటి ఆ శిష్యుడు, అదే అమ్మవారి గురువు అనుకుంటే ఆ తాదాత్మ్యం చెందడం అమ్మవారిలో అందరూ మనకు తాదాత్మ్యం పరస్పరముదీతం అంటే మనం ఒకళ్ళొకళ్ళకి చక్కగా చెప్పారు మీరు నాకు, అంటే ఆయన గురువు గారు ఈయన శిష్యుడు కదా, వాటి గురించి కూడా ఒకళ్ళొకళ్ళు చక్కగా చెప్పుకున్నాం మనం ఈ విషయాలన్నీ కూడా అని చెప్తున్నారనమాట. స్తోత్రఖండే అంటే స్తోత్రాన్ని, స్తోత్రాలు ఉంటాయి, అది ఆవిడ యొక్క స్తోత్రాలని ఒక ఖండంగా చెప్పారు. ఆ స్తోత్రఖండం కూడా బహువిధాహ అనేక రకాలుగా స్తుతయ స్తుతించారు, పరికీర్తిత ఆవిడ ఆవిడ గురించి మీరు చక్కగా గానం చేసుకుని నాకు చదివే విధానం అంతా కూడా చెప్పారని చెప్పడమే దీని ఉద్దేశం అనమాట. చక్రరాజస్య విద్యాయా శ్రీదేవ్యా దేశికాత్మనో రహస్యఖండే తాదాత్మ్యం పరస్పరం ఉదీయతం స్తోత్రఖండే బహువిధాః స్తుతయ ప్రకీర్తితాః. తర్వాత మంత్రిణి దండిని దేవ్యోః ప్రోక్తే నామ సహస్రకే నతు శ్రీలలితాదేవ్యా ప్రోక్తం నామ సహస్రకం. మంత్రిని దండిని దేవతలు ఇద్దరు చెరో పక్కనే ఉంటారు అమ్మవారికి, మంత్రిని దండిని. ఇదే మనం శ్యామల వారాహి అని కూడా చెప్తూ ఉంటాం వీళ్ళని. ఆ దేవతల గురించి కూడా ప్రోక్తే చెప్పారు. వాళ్ళకు కూడా నామ సహస్రకే, వాళ్ళకు కూడా ఒక సహస్రనామాలు ఉన్నాయి, వాటి గురించి కూడా మీరు వివరంగా నాకు చెప్పారు. నతు కానీ అయినప్పటికీ కూడా శ్రీలలితాదేవ్యాహ అంటే ఆ లలితాదేవి యొక్క నామ సహస్రకం అంటే సహస్రనామాలని నా ప్రోక్తం అంటే ఎందుకు చెప్పలేదు, ఎందుకు చెప్పలేదు మీరు నాకు? మంత్రిని గురించి చెప్పారు, దండిని సహస్రనామాల గురించి చెప్పారు, మంత్రిని సహస్రనామాల గురించి చెప్పారు. కానీ శ్రీ లలితాదేవ్యా నామ సహస్రకం న ప్రోక్తం ఎందుకు చెప్పలేదు? నతు శ్రీ లలితాదేవ్యా ప్రోక్తం నామ సహస్రకం, నాకు ఆ లలితాదేవి యొక్క సహస్రనామాల గురించి ఎందుకు చెప్పలేదు అని అగస్త్యుల వారు ఆ హయగ్రీవుణ్ణి అడుగుతున్నారన్నమాట. అది తత్ర మే సంశయో జాతో హయగ్రీవ దయానిధే. తత్ర ఈ విషయంలో మే నాకు సంశయో సంశయం జాతే పుట్టిందండి, నాకు ఎందుకు మీరు చెప్పలేదని. హయగ్రీవ దయానిధే, నువ్వు దయ దయకు నిధి వంటి వాడివి నువ్వు హయగ్రీవ మహానుభావ, కాబట్టి కిం వా త్వయా, నువ్వు ఎందుకు నాకు చెప్పలేదు? విస్తృతం తజ్ఞాత్వా వా సముపేక్షితం, మీరు నాకు తెలుసుండే చెప్పలేదా, లేకపోతే నాకు చక్కగా చెప్పడం మీకు ఉపేక్ష అదే ఇంకా తర్వాత చెప్తారు. జ్ఞాత్వా వా సముపేక్షితం, నాకు మీరు ఎందుకు చెప్పలేదు? అన్నీ చెప్పి మీరు మంత్రిని దంటిని దేవతల యొక్క సహస్రనామాలు విడివిడిగా చెప్పారు, కానీ ఆ లలితాదేవి యొక్క సహస్రనామాలు నాకు ఎందుకు చెప్పబడలేదు, మీరు ఎందుకు చెప్పక్కర్లేదు అని చెప్పేసి ఆయన అడుగుతున్నారు. ఓ దయాసాగరా, ఇక్కడ ఏం చెప్పారు చూడండి, దయానిధి అంటే దయాసాగరా హయగ్రీవా, ఆ లలిత సహస్రనామాలు చెప్పకపోవడంలో నాకు సందేహం కలిగింది. తత్ర మే సంశయో జాతో అంటే నాకు సందేహం కలిగింది, మీరు మీరు మర్చిపోయారా అని చెప్పడం అనమాట. మీరు మర్చిపోయారా లేకపోతే తెలుసు కూడా మీరు ఉపేక్షించి వదిలేశారా అని అడుగుతున్నాడు అనమాట. కిం వా త్వయా విస్మృతం తజ్ఞాత్వా వా సముపేక్షితం అని చెప్పేసి అడిగారనమాట. మరొకసారి శ్లోకం. మంత్రిని దండిని దేవ్యో ప్రోక్తే నామ సహస్రకే నతు శ్రీ లలితాదేవ్యా ప్రోక్తం నామ సహస్రకం తత్ర మే సంశయో జాతో హయగ్రీవ దయానిధే కిం వా త్వయా విసృతం తజ్ఞాత్వా వా సముపేక్షితం. మీకు మరు మర్చిపోయారా లేకపోతే ఉపేక్షించారా, చెప్పొద్దని వదిలేశారా అని ఈ సంశయం గురించి అక్కడ ఆయన అడిగారు. మమ వా యోగ్యత నాస్తి శ్రోతుం నామ సహస్రకం కిమర్థం భవతానోక్తం తత్ర మే కారణం వద. ఇక్కడ ఈ సహస్రనామాలు వినడానికి నాకు యోగ్యత లేదా, నీ చేత ఎందుకు నాకు చెప్పబడలేదు, అలా చెప్పడకుండా ఉండడానికి కారణం ఏమిటో కారణమైనా చెప్పండి, కారణం వద మే నాకు కారణమైనా చెప్పండి అంటున్నా. మమ వా యోగ్యత నాస్తి, నాకు యోగ్యత లేదా శ్రోతం వినడానికి, నామసహస్రకం అమ్మవారి నామసహస్రాలని కిమర్థం భవతానోక్తం ఎందు ఏ కారణం చేత మీరు నా ఉక్తం అంటే చెప్పలేదు, నోక్తం అనమాట. కిమర్థం భవతానోక్తం తత్ర మే ఆ విషయంలో మే నాకు కారణం వద అంటే చెప్పండి అన్నమాట. మమ వా యోగ్యత నాస్తి శ్రోతుం నామసహస్రకం కిమర్థం భవతానోక్తం తత్ర మే కారణం వద, ఆ కారణం ఏమిటో చెప్పండి అని చెప్పేసి ఆయన అడిగారు. అప్పుడు ఎవరు ఇప్పుడు ఈ మధ్యన సూతం వాచ అని చెప్పి ఇవన్నీ అందులో దేవీ పురాణం అలాంటి వాటిలోంచి ఇవన్నీ తీస్తారు కదా ఈ రహస్యనామాలు, అందుకని చెప్పేసి ఆ సూత మహర్షి మధ్యలో ఇది చెప్తున్నారని ఇది ఒక శ్లోకం ఉంటుంది. ఇతి పృష్టో హయగ్రీవో మునినా కుంభ సం కుంభజన్మన ప్రహృష్టో వచనం ప్రాహ తాపసం కుంభ సంభవం. ఇతి పృష్టో హయగ్రీవో మునినా కుంభజన్మన ప్రహృష్టో వచనం ప్రాహ తాపసం కుంభ సంభవం. అప్పుడు ఈ ఇలాగ కుంభ సంభవుడు అని చెప్పానే, ఇది ముందే మనం చెప్పుకున్నాం కదా, కొండ నుంచి ఉద్భవించిన వాడు ఆయన అగస్త్యుడు అనమాట. అలాగా ఆ అగస్త్యుని చేత అడగబడిన వాడే హయగ్రీవుడు ఆ అగస్త్యుని గూర్చి సంతోషంతో ఇలా పలుకుతున్నాడు అని ఈ శ్లోకానికి అర్థం అనమాట. ఎలా అలాగని సూత మహర్షి చెప్పాడని మాత్రం సూత ఉవాచ అని మనం చెప్పుకుంటున్నాం అనమాట. ఇప్పుడు హయగ్రీవుడు ఏం చెప్తున్నాడో ఈ ఈ శ్లోకంలో చెప్పుకుందాం. హయగ్రీవ ఉవాచ లోపాముద్రాపతే అగస్త్య సావధానమనా శృణు నామ్నాం సహస్ర సహస్రం ఎన్నోక్తం కారణం తద్వదామితే. నువ్వు అడిగేవు కనుక నేను ఇప్పుడు చెప్తాను. లోపాముద్రాపతే, లోపాముద్ర యొక్క భర్త అయిన అగస్త్య, లోపాముద్రపతే అగస్త్య సావధానమనా శృణు, చక్కగా సావధాన మనస్సుడు అయి చక్కగా శృణు అంటే విను, నీకు చెప్తాను విను. ఏం చెప్తాను? నామ్నాం సాహస్ర సాహస్రం అంటే అమ్మవారి సహస్రనామాల గురించి. ఎన్నోక్తం, యా అంటే ఎందుకు, నా అంటే చెప్పలేదు, ఉక్తం అంటే చెప్పడం, ఎన్నోక్తం అంటే ఎందుకు చెప్పలేదు, కారణం, కారణాన్ని తత్ అంటే ఆ దాన్ని వదామి చెప్తాను, తే నీకు విను అని చెప్తున్నాడు అనమాట. శృణు పైన ఉంది కదా, అది అర్థం. లోపాముద్రాపతే అగస్త్య సావధానమనా శృణు నామ్నాం సహస్రం ఎన్నోక్తం కారణం తద్వదామితే. ఆ కారణం ఏమిటో నీకు చెప్తాను వివరంగా, ఇప్పుడు సావధాన మనస్కుడవై విను అని ఇప్పుడు హయగ్రీవుడు అగస్త్యుడికి ఏం చెప్తున్నాడో రేపటి రోజున చెప్పుకుందాం. సర్వం శ్రీ లలితా పరమేశ్వరి దేవతార్పణమస్తు.